హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. America లో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యాయి. మా బాబు తన ఫ్రెండ్స్తో స్లీప్ ఓవర్ చేస్తా అన్నాడు ఈరోజు. మేము కూడా సరే అన్నాము. ఇక మా బాబు తన ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళి, షాపింగ్ తర్వాత నైట్ స్లీప్ ఓవర్కి తన ఫ్రెండ్స్తో వస్తా అన్నాడు. దాంతోపాటు డిన్నర్ లేటుగా చేస్తాము, షాపింగ్ తర్వాత మేము ఐస్ క్రీమ్ షాప్ కూడా వెళ్తున్నాము, అంత ఆకలి వేయట్లేదు అని చెప్పాడనమాట. సరే వాడు ఫోన్ చేసి చెప్పాడు కదా అని నేను లేటుగా డిన్నర్ స్టార్ట్ చేశాను. ఇంటికి రాగానే మేము ఎప్పుడు తినాలి అని అడుగుతా ఉన్నాడు. నాకు పెద్దగా టైం కూడా ఇవ్వలేదు వాడు. లక్కీగా ఏంటంటే కేక్ త్వరగానే బేక్ చేసి పెట్టాను. వీళ్ళు ఇంకా చిన్నపిల్లలండి, 16 ఏళ్ళ మగపిల్లలు. మా బాబుకి 16 ఏళ్ళు, వాడితో ఉన్న పిల్లలకి 17 ఏళ్ళు, ఇంకా చిన్న పిల్లోడు కూడా ఉన్నాడు. అంతే, ఈ 16, 17, 15 ఏళ్ళ పిల్లలకి ఎప్పుడు సడన్గా ఆకలేస్తుందో తెలీదు. ఇక వాళ్ళ మంచింగ్ అయితే ఉండనే ఉంటుంది. మా బాబు చెప్పిన మాటలు నేను ఎప్పుడు కూడా వాడు ఈ టైంకి తింటాను అంటే నేను ఒక గంట ముందే వండి పెట్టేసి ఉంచుతానన్నమాట. ఇక పిల్లలు అక్కడక్కడ ఆడి సరదాగా తిరిగేసి ఆకలి అనేస్తారని. కానీ ఈసారి వాడు చెప్పినట్లే విని కాస్త లేటుగా స్టార్ట్ చేశాను. <laughs> లేటుగా స్టార్ట్ చేసినందుకు త్వరగా తింటా అన్నాడు అనమాట. నాకు పెద్ద టైం కూడా ఇవ్వలేదు ఆలోచించుకోవడానికి. ఇక కేక్ అయితే బేక్ చేశాను. అరే కావాలంటే స్నాక్స్ తినండి అని వాళ్ళకి చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ స్టార్ట్ చేశాను. సో మా పాప వచ్చేసి ఎవ్రీడే షుగర్ తినడానికి ఇష్టపడుతూ ఉంటుంది. చాక్లెట్ కేక్ చేసినప్పుడు అయితే ఫ్రాస్టింగ్ కూడా కావాలని అడుగుతూ ఉంటుంది. తను 10 సార్లు అడిగితే నేను 11వసారి చేసిస్తూ ఉంటాను. ఎవ్రీడే షుగర్ తినడం అంత మంచిది కాదని నా అభిప్రాయం అన్నమాట. చిన్నపిల్లలే కదా అని మీరు అనొచ్చు, బట్ చిన్నపిల్లలే కానీ మా పాప ప్రతిరోజు ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇవ్వకపోయినా మీరు షుగర్ సేవరీసో స్నాక్సో ఏదైనా షుగర్తో ఇచ్చారంటే చక్కగా తినేసి కూర్చుంటుందన్నమాట. సో అందుకే షుగర్ని ఎంత వీలైతే అంత అవాయిడ్ చేస్తూ ఉంటాను. But once in a while కేక్స్లోకి కూడా చాలా తక్కువ షుగర్ వాడుతూ ఉంటానన్నమాట. మా పిల్లలు కేక్స్ అడిగినప్పుడు నేను ఎక్కువగా చాక్లెట్ కేక్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. Dark chocolate good for heart అని చెప్తూ ఉంటారు. సో మనం ఇంట్లో బేక్ చేసే కేక్స్లలో ఎక్కువగా షుగర్ కూడా వాడము, అన్నీ ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ తోటి బేక్ చేస్తూ ఉంటాం కాబట్టి నాకు కొంచెం సేఫ్ అనిపిస్తూ ఉంటుంది. ఇక బయట నుంచి తీసుకొచ్చే కేక్స్ ఇలాంటివన్నిటిలో ఏం కలుపుతారో తెలియదు కానీ కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి, ఒక రకమైన స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. హోమ్ మేడ్ కేక్స్ అయితే ఎక్కువ నిల్వ ఉండవు అండ్ టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. సో చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయిందనమాట. కేక్స్ వేడివేడిగా తింటే బాగుంటుంది, వెనిలా కేక్ అలాంటిది. చాక్లెట్ కేక్ అయితే చేసిన పూట కంటే మరొక పూట దాని టేస్ట్ ఇంకే ఎక్కువగా అద్భుతంగా ఉంటుందని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట.
దాంతోపాటు మా పిల్లలు అంటే మా బాబు, బాబు ఫ్రెండ్స్ వాళ్ళు లేట్ నైట్ మూవీస్ అలా చూస్తూ ఉంటారు. ఆ చూడటంతో పాటు లేట్ నైట్గా పిల్లలు ఏదో ఒకటి తినడానికి వెతుక్కుంటూ ఉంటారనమాట. మా బాబు ఫ్రెండ్స్ ఎప్పుడు ఇంటికి వచ్చినా ఏదో ఒక స్నాక్స్ వాళ్ళకి రెడీగా పెట్టేస్తూ ఉంటాను డిన్నర్ తర్వాత. ఇక వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా రెడీగా పెడుతూ ఉంటాను. అందులో మగపిల్లలు కాబట్టి లేట్ నైట్ వాళ్ళ మంచిగా నడుస్తూనే ఉంటుంది. నా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినా రాకపోయినా వాడి ఇంట్లో ఒక్కడే ఉన్నా లేట్ నైట్ ఏదో ఒకటి తినడానికి ఇష్టపడుతూనే ఉంటాడనమాట. సో మా బాబు కోసమైనా సరే స్నాక్స్ అన్నీ ఇంట్లో రెడీగా చేసి పెడుతూ ఉంటాను. సో పిల్లలందరికీ డిన్నర్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయటం జరిగింది. ఎగ్ ఫ్రైడ్ రైస్ తర్వాత వీళ్ళు లేట్ నైట్ ఎలా అయినా మెలుకుతూ ఉంటారని పిజ్జాలు కూడా ఆర్డర్ పెడతామని చెప్పాము. మా బాబు పిజ్జాలు ఏమొద్దు చాలు ఇది సరిపోతుంది అని చెప్పి అన్నాడు అనమాట. అసలు పిజ్జాలు లేట్ నైట్ డిన్నర్లో పెట్టాలి అంటే పిల్లలకి నాకు అస్సలు ప్రాణం ఒప్పుకోదు. ఆ పిజ్జాలు అరగనే అరగవు, అది కూడా మైదా పిండి విత్ లాట్ ఆఫ్ చీజ్ ఇలాంటివి అన్నీ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ డే మార్నింగ్ మన బ్యాక్ యార్డ్లో గోంగూర హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అందులో లేత గోంగూర, పుల్ల పుల్లని గోంగూర ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. గోంగూర హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఒక రకమైన ఆనందము, ఎన్నో రోజుల తర్వాత ఎంత ఫ్రెష్ గోంగూర మన బ్యాక్ యార్డ్లో హార్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ స్టోర్లో దొరికే గోంగూర ఎలా అంటే చాలా పెద్ద పెద్ద లీవ్స్ తోటి, అంటే ముదిరిపోయిన ఆకుతోటి చిన్న చిన్న గోంగూర కొమ్మలు దొరుకుతూ ఉంటాయి. అందులో $3కి పట్టుమని ఒక 3-4 గోంగూర కొమ్మలు కూడా ఉండవు దాంట్లో.
అలా ఉంటాయి. బట్ సీజన్ అయినా అన్సీజన్ అయినా చాలా రేర్గా ఫ్రెష్ లేత గోంగూర దొరుకుతుందండి. చాలా ఎక్కువ సార్లు మాత్రం ముదిరిన గోంగూర ఆకు, అది కూడా పెద్ద పెద్ద ఆకులతో గోంగూర ఆకు దొరుకుతూ ఉంటుందన్నమాట. సో ఈ సీజన్లో ఫస్ట్ గోంగూర, అది కూడా లేత గోంగూర హార్వెస్ట్ చేస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఇక కంటికైతే ఆ ఆనందమే వేరన్నమాట. సో మనం హార్వెస్ట్ చేసిన ఈ లేత గోంగూరతో నేను గోంగూర పప్పు చేయబోతా ఉన్నాను. కొన్ని ప్రాంతాలలో శనగపప్పు, కొన్ని ప్రాంతాలలో కందిపప్పు వాడుతూ ఉంటారు గోంగూర పప్పుకి. మా ఇంట్లో అయితే నేను 2-3 రకాల పప్పులు వాడుతూ ఉంటాను. మార్చి మార్చి వెరైటీగా గోంగూర పప్పులు చేస్తూ ఉంటాను. ఈరోజు కందిపప్పుతో నేను గోంగూర పప్పు చేయబోతా ఉన్నాను. ఈరోజు వంటలో గోంగూర పప్పు, బెండకాయ ఫ్రై, వంకాయ ఇగురు చేయబోతా ఉన్నాను. సో పప్పు ఉడికే లోపల బెండకాయ కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. గోంగూర పప్పు ఈజీగా కుక్ చేయడానికి ఒక టిప్ అయితే మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. మేబీ మీ అందరికీ హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నా. గోంగూర పప్పు చేసేటప్పుడు పప్పుతో పాటు, అంటే ప్లెయిన్ పప్పుతో గోంగూర పచ్చిమిరపకాయలు కుక్కర్లో వేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటారు. అది కాస్త టైం పడుతుంది. ఈ గోంగూరలో పుల్లదనం వల్ల పప్పు ఫాస్ట్గా ఉడకదనమాట. అలా కాకుండా పప్పు మీరు ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చి, ఉడికిన పప్పులో కట్ చేసిన గోంగూర, పచ్చిమిర్చి అండ్ టర్మరిక్ వాటర్ యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని ఇంకొక విజిల్ వచ్చిన తర్వాత తాలింపు పెట్టేసుకున్నారంటే ఇలానే చాలా ఫాస్ట్గా గోంగూర పప్పు అయితే ఉడుకుతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
పప్పులో గోంగూర, పచ్చిమిర్చి అన్నీ కలిపి ఒకేసారి ఉడికిస్తే మాత్రం నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫాస్ట్గా కుక్ అవ్వదనమాట. పేచిదారు అనిపిస్తూ ఉంటుంది, పప్పు పప్పుగా ఉంటుంది. ఫస్ట్ పప్పుని కుక్ చేసుకొని ఉడికిన పప్పులో ఇవన్నీ యాడ్ చేసుకొని ఇంకొక విజిల్ రానిచ్చారంటే చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇక పోపు పెట్టేసుకొని వేడి వేడి అన్నంలో తినేయడమే అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. సో మన ఇంట్లో హార్వెస్ట్ చేసిన గోంగూరతో గోంగూర పప్పు ఈరోజు లంచ్కి అయితే రెడీ అనమాట. సో లాస్ట్కి ఒక పోపు పెట్టేసుకున్నామంటే ఇంకంతే, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇవండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.